నేను మీ Sonde Mahipal, Kodangal youth Congress coordinator. ఈరోజు విషయం ఏంటంటే, నిన్న కొందరు బీఆర్ఎస్ వ్యక్తులు, బీఆర్ఎస్ సన్యాసులు, నిజంగా చెప్పాలంటే ఆ వ్యక్తి ఎవరంటే మిస్టర్ కోట్ల మైపాల్, మాజీ జెడ్పీటీసీ doulthabad గారు, తన ఇష్టం వచ్చినట్టు సోయి లేకుండా ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థమైతలేదు. ఒక అస్తావ్యస్తంగా ఉన్నాడు, ఆయనకు మతి స్థిమితం కోల్పోయినట్టున్నాడు. ఏందంటే ఈరోజు కొడంగల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను నోచుకోలేక ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్న కోట్ల మైపాల్ గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గత 10 ఏళ్లలో కేసీఆర్ పాలనలో మీరు కొడంగల్కు చేసిందేముంది? ఏ అభివృద్ధి చేశారు? ఏదో మాట్లాడుతున్నావు, కేటీఆర్ గారు కొడంగల్ని దత్తత తీసుకున్నాడు, అభివృద్ధి చేసిండు, 300 కోట్ల పనులు ఎక్కడ చేసింది? వచ్చి చూపెట్టు, గ్రౌండ్లోకి వచ్చి చూపెట్టు. ఏది మీ కేటీఆర్ చేసిన అభివృద్ధి? ఏది మీ నరేందర్ అన్న చేసిన అభివృద్ధి? నువ్వు చేసింది ఏముంది? 5 సంవత్సరాలు జెడ్పీటీసీ అయి కనీసం నువ్వున్న సొంత గ్రామానికి ఈడంగా ఈరోజు రోడ్ వేసుకోలేని పరిస్థితి, దుస్థితిలో నువ్వు ఉన్నావు. ఈరోజు ఏదైతే మా రేవంత్ అన్న సీఎం అయిండో, మా తిరుపతి అన్న ఆశీస్సులతో, మా రెడ్డి శ్రీనన్న పోరాట ఫలితంతో ఈరోజు మీ ఊరికి మా కాంగ్రెస్ కార్యకర్తలు, మీ ఊరిలో సుల్తాన్పురంలో మా కాంగ్రెస్ కార్యకర్తల బాధలు అర్థం చేసుకొని ఈరోజు మీ ఊరికి, మీ సొంత ఊరికి రోడ్డు వేపించిన ఘన చరిత్ర ఎవరిదన్నా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదో చేవెళ్ళ ఎత్తిపోతల పథకం మాట్లాడుతున్నావు, ఏం చేసిర్రు? ఈరోజు వస్తుంది, అతి త్వరలో కొడంగల్కు నీళ్లు రాబోతున్నాయి, సస్యశ్యామలం కాబోతుంది. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏదైతే మేము అభివృద్ధి చేస్తున్నామో, రోడ్లు వేస్తున్నామో, అక్కడ వెళ్ళి రోడ్లు నాణ్యత బాగాలేవు, అది బాగాలేదని మా కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తింటున్నా నువ్వు ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావా? ఎక్కడెక్కడ కమిషన్లు తింటున్నావు, ఏ ఏ అవినీతి చేస్తున్నావు తెలియదు అనుకున్నావు కోట్ల మైపాల్. ఏదో నిన్ను చూసి చున్నట్టు వదిలేస్తున్నాం కాబట్టి నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు. నువ్వు మా తిరుపతన్న రేవంతన్న గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఏదో రెడ్డి శ్రీనివాస్కు నీ వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కావు, ఎంపీటీసీ కావు అని మాట్లాడుతున్నావు. నువ్వేమైతావా? ఏదో అదృష్టం కొద్దీ ఏదో నక్కతోక దొక్కించినట్టు నువ్వు అప్పుడు ఏదో ఉస్మానియా నుంచి, ఏదో ఉస్మానియాలో చదవకున్నా కానీ ఉస్మానియా పేరు చెప్పుకొని ఇక్కడ వచ్చి జెడ్పీటీసీగా కేసీఆర్ ముఖం చూసి నీకు ఒక 10 ఓట్లు పడి గెలిచినావు కాబట్టి ఏదో అంత పూర్తి నేను పబ్లిక్ గుర్తుపెట్టుకున్నావు కాబట్టి నువ్వు చేసింది పీకింది ఏం లేదు. ఒక్కసారి మరొకసారి నీకు హెచ్చరిస్తున్నా, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కబద్దార్ బిడ్డ, నువ్వు ఉండేది సుల్తాన్పురంలో కాదు, హైదరాబాద్లో ఉంటున్నావు. ఎప్పుడు నువ్వు doulthabad కాదు కొడంగల్లో అడుగుపెట్టని అని పరిస్థితి వస్తుంది. నువ్వు నీ అభివృద్ధి నువ్వేం చేసినావు కొడంగల్లో, ఏం చేసినావు దౌల్తాబాద్లో, ఏం చేసినావు నీ సుల్తాన్పురం గ్రామానికి? నీ వరకు నువ్వు ఒక ఇల్లు కట్టుకొని ఏదో కార్లా నీ ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా జల్సాలు చేస్తూ తిరుగుకుంటా ఏదో మీ నాయకుల దగ్గర, హరీష్ రావు దగ్గర, కేటీఆర్ దగ్గర, కేసీఆర్ దగ్గర మోకరిల్లుతూ ప్రతినిత్యం నీ ఉనికి కోసం నువ్వు పని చేసుకుంటున్నావు, నీ కోసం నువ్వు పని చేసుకుంటున్నావు. ప్రజల దృష్టి, ప్రజల మీద నీ దృష్టి లేదు. ప్రజలకు బాగు చేద్దామనే, అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం నీకు లేదు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావు ఈరోజు మళ్ళీ దౌల్తాబాద్లో కొడంగల్లో మేము వస్తామని కలగంటున్నావు. అది కలబిడ్డ, మళ్ళీ నెరవేరదు. ఎప్పుడైతే మా రేవంత్ అన్న సీఎం అయిండో అప్పుడే మీ ఉనికి కోల్పోయారు. రాష్ట్రంలో కానీ కొడంగల్లో మీరు అడ్రస్ లేకుండా పోయారు. మళ్ళీ ఏదో మీ ఉనికి కోసం నీవు నాలుగు మాటలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. నోరు అదుపులో పెట్టుకో, తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి మా రేవంత్ అన్న గురించి కానీ, తిరుపతి అన్న గురించి కానీ, రెడ్డి సీన్ గురించి కానీ, ఏ కాంగ్రెస్ కార్యకర్త గురించి కానీ మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, నిన్ను తరిమి కొట్టే రోజులు అతి త్వరలో ఉన్నాయి. ఆల్రెడీ తరిమి కొట్టినాము, డిపాజిట్లు కాదు కదా, కనీసం నువ్వు ఇక్కడ తిరిగే పరిస్థితి ఉండదు. ఒకసారి గుర్తు పెట్టుకొని సోయితోనే మాట్లాడవలసిందే విజ్ఞప్తి చేస్తూ జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై తిరుపతి అన్న, జై రెడ్డి సీనన్న.